Audio Jungle.
Yeah! మీరందరూ నేను పెట్టిన ఓరియంటేషన్ వీడియో ఒక ఆహ్, చూసుంటారు. ఒక forty five days mentorship program గురించి. సో, ముఖ్యంగా మనకి ప్రిలిమ్స్‌కి, మెయిన్స్‌కి ఈసారి కంప్లీట్‌లీ డిఫరెంట్ సిలబస్. అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు మనం మెయిన్స్‌లో ఆహ్, ప్రిలిమ్స్‌లో చూసే ఏ సబ్జెక్టు మనకి మెయిన్స్‌లో లేదు. Which is little bit unfortunate. అంటే జనరల్‌గా ఏంటంటే మన యూపీఎస్సీ కానీ ఏ ఎగ్జామ్స్‌లో చూసుకున్నా ఇంతకుముందు గ్రూప్ ఇంతకుముందు two thousand sixteen two thousand eighteen నోటిఫికేషన్స్‌లో కూడా ప్రిలిమ్స్‌కి, మెయిన్స్‌కి సిలబస్‌లో కొంత పొంతన ఉండేది. అండ్ లాస్ట్ నోటిఫికేషన్కి అయితే ఆల్మోస్ట్ మా మెయిన్స్‌కి, ప్రిలిమ్స్‌కి సిమిలర్ సిలబస్ ఉండేది. అప్పుడు కంబైన్డ్‌గా ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్‌కి కంబైన్డ్‌గా చదువుకునే వాళ్ళము. అంత హెక్టిక్‌గా ఉండేది కాదు. ఈసారి ఏమైంది అంటే ఈసారి ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్‌కి different syllabus. So we need to give equal emphasis to prelims and we have to give equal emphasis to the mains. So రెండింటికి టూ డిఫరెంట్ ఓరియంటేషన్స్లో ప్రిపేర్ అవ్వాలి. అండ్ మనకి టైం కూడా చాలా తక్కువ ఉంది, అరౌండ్ ఫిఫ్టీ ఫైవ్ డేస్. ఈరోజు కూడా కలుపుకుంటే ఫిఫ్టీ ఫైవ్ డేస్ ఉంది. ఇంకా fifty coming fifty sixth day we're going going to give the exam, prelims exam February twenty ఫిఫ్త్న. So ఈ ఫిఫ్టీ ఫైవ్ డేస్లో we need to cover a lot. So మనకి ఇండియన్ హిస్టరీ ఉంటుంది, దాంట్లో ఏన్షియంట్, మిడివల్, మోడర్న్ ఉంది. At the same time Indian society was was brought, అంటే చాలా first for the first time they have introduced Indian society in the group two syllabus. తర్వాత మనం జాగ్రఫీ చదవాలి, తర్వాత మెంటల్ ఎబిలిటీ ప్రాక్టీస్ చేయాలి. అండ్ అట్లీస్ట్ నేనైతే వన్ ఇయర్ current affairs అంటాను, మినిమం ఒక టెన్ మంత్స్ current affairs అన్నా మనం చదువుకోగలిగితే it will be safe, will be on the safer side. కనీసం మనం థర్టీ మార్క్స్కి ట్వంటీ ప్లస్ మార్క్స్ కరెంట్ అఫైర్స్లో మనం అటెంప్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది, మనం ఒక టెన్ మంత్స్ నుంచి ట్వెల్వ్ మంత్స్ current affairs కనుక మనం ప్రిపేర్ అయితే. మనం అంటే మీరు టూ థౌజండ్ ట్వంటీ త్రీ జనవరిలో జరిగినటువంటి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ చూస్తే అండ్ దాని తర్వాత ఫర్దర్గా జరిగినటువంటి గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ కానీ ఇవన్నీ చూసినప్పుడు మనకి ఏమర్థమవుతుందంటే APPSC నిర్వహిస్తున్నటువంటి ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ అన్నీ చాలా, what do you mean, questions అన్నీ చాలా అనలిటికల్గా and group one twenty twenty three జనవరిలో జరిగినటువంటి గ్రూప్ వన్లో అయితే almost entire question paper was statement, three statements ఇవ్వటం, ఫోర్ స్టేట్మెంట్స్ ఇవ్వటం, ఎసర్షన్ రీజనింగ్, ఇలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి. సో ఇలాంటి క్వశ్చన్స్ వస్తున్నప్పుడు మనం we need to have a very good awareness of the subject. So అలా అని చెప్పి మనం ఆ సబ్జెక్ట్లో ఉన్న ప్రతిదీ లైన్ టు లైన్ టెక్స్ట్ బుక్లో మనం రిఫర్ చేసే సోర్సెస్ అన్నీ చదవటానికి మనకి ఫిఫ్టీ ఫైవ్ డేస్ టైం సరిపోదు. సో ఈ ఫిఫ్టీ ఫైవ్ డేస్లో మనం ఒక గైడెన్స్ ప్రోగ్రామ్, ఒక మెంటర్షిప్ ప్రోగ్రామ్ మీ ముందుకు తీసుకొచ్చాము. సో దీంట్లో ఏంటంటే మనం డైలీ షెడ్యూల్ మీకు ఇస్తాము. ఆ షెడ్యూల్ మీదే మన ఎగ్జామ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అండ్ మార్నింగ్ మనం ఈ సపోజ్ రేపు Indus Valley Civilization and Vedic civilization, so six thirty నుంచి ఎయిట్ వరకు ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ వేదిక్ సివిలైజేషన్లో general overview, what are the more areas, what are the areas అంటే హై ఈల్డింగ్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఆ ఏరియాస్ మీద మనం ఎట్లా ఫోకస్ చేయాలి, క్వశ్చన్స్ ఎలా వస్తే మనం క్వశ్చన్స్ని ఎలా ఆన్సర్ చేయాలి అనే ఈ ప్రిపరే ఈ స్ట్రాటజీతో మనం fifty five days coming fifty five days అంటే మనం మన ప్రోగ్రామ్ ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. And our program is gonna conclude by February fifteenth. So January sec యాక్చువల్గా జనవరి ఫస్ట్ నుంచే స్టార్ట్ అవ్వాలి. సో ఇవాళ ఒక ఓరియంటేషన్, అందరితో ఓరియంటేషన్ పెట్టుకొని రేపటి నుంచి చేద్దామని అనుకున్నాము. సో జనవరి సెకండ్ నుంచి జనవరి థర్టీ ఫస్ట్ లోపు మనకి ఎంటైర్ సిలబస్ ఒక రివిజన్ అయిపోతుంది. సో ఈ థర్టీ వన్ డేస్లో మనం మనం డైలీ టెస్ట్, డైలీ ఇచ్చిన టాపిక్ వైజ్ టెస్ట్ జరుగుతాయి అండ్ సెక్షనల్ టెస్ట్ జరుగుతాయి. తర్వాత ఫిబ్రవరి ఫస్ట్ నుంచి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ వరకు will be dealing with full length test, subject wise full length test as well as grand test. Grand test ఏంటంటే జస్ట్ మనకి ప్రిలిమ్స్ లాగా వన్ ఫిఫ్టీ మార్క్స్కి అన్ని అన్నీ ఒకే పేపర్లో ఉండేలాగా we have plan this program. So మీ ప్రిపరేషన్ని అంటే మీరు ఇప్పుడు దాకా ప్రిపేర్ అయింది కాసేపు పక్కన పెడితే, ఈ ఫిఫ్టీ ఫైవ్ డేస్ మేము ఇచ్చిన షెడ్యూల్కి మీ ప్రిపరేషన్ని మీరు అలైన్ చేసుకొని దాన్ని చదివితే ఈజీగా మనం క్లియర్ చేసేస్తాం. So and we have known, అంటే ఏంటంటే మనకి క్లియర్గా అంటే ప్రతిసారి APPSC రేషియోస్తో మనకి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఒక రకమైన టెన్షన్, ప్రిపేర్ అయ్యేటప్పుడు ఒక కైండ్ ఆఫ్ స్ట్రెస్ సిచ్యువేషన్స్ మనకు ఉంటాయి. ఏంటంటే ratio one is to fifteen తీస్తారా, వన్ is to twelve తీస్తారా, వన్ is to fifty తీస్తారా అని చెప్పి. సో మనకి ఒక APPSC మెంబర్ కూడా ట్విట్టర్లో ఆస్పిరెంట్స్ కోసం చాలా యాక్టివ్గా ఉంటారు. మనం అడిగే క్వరీస్కి ఆయన చెప్తారు. ఆయన చాలా క్లియర్గా చెప్పారు, A P P S C is gonna take one is to fifty. So almost nine hundred post ఉన్నాయి కాబట్టి around forty five thousand to six forty six thousand or forty eight thousand members రాస్తారు. ఎందుకంటే మనం ఎస్టీ ఉమెన్ని బేస్ లైన్గా తీసుకుంటాం. సో ఎస్టీ ఉమెన్కి లో ఎనఫ్ మెంబర్స్ వచ్చేదాకా cutoff తగ్గుతూనే ఉంటుంది. సో ఫార్టీ ఫైవ్ థౌజండ్ని ఖచ్చితంగా తీసుకుంటారు. ఇంకా పైన ఎస్టీ ఉమెన్ అందరూ ఎనఫ్ మెంబర్స్ వచ్చేదాకా cutoff అనేది తగ్గిస్తారు. కామన్ cutoff ఉంటుంది వన్ is to fifty కాబట్టి. So you need not worry about the cut off and the ratio as well. So మనం ఒక సెవెంటీ ఫైవ్ టు ఎయిటీ అంటే జనరల్గా ఏంటంటే జనరల్గా fifty percent of the marks మనం కనుక స్కోర్ చేయగలిగితే ఆఫ్టర్ అంటే నెగిటివ్ మార్కింగ్ అన్నీ పోయాక వన్ ఫిఫ్టీకి సెవెంటీ ఫైవ్ మార్క్స్ కానీ మనం తెచ్చుకోగలిగితే there are bright chances that you are gonna sit for mains. So orient your preparation, your entire group two uh, preparation for prelims, orient your preparation with our forty-five days mentorship program, uh, and uh, we are uh, uh, will be available uh, in guiding you and in even in, in motivating you. Uh, and also మీకు వచ్చిన డౌట్స్ని కూడా మీరు వాట్సాప్లో పెడితే within twenty four hours through either through messages or voice recordings మీకు మేము రిప్లై ఇస్తాం.